Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, happy Republic Day. So ఈరోజు మన ప్రోగ్రామ్ ఏంటంటే ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి డిఫరెన్స్ ఏంటి, మన పబ్లిక్ ఏమని అనుకుంటున్నారో ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాం. So watch and enjoy. Independence డేకి రిపబ్లిక్ డేకి డిఫరెన్స్ ఏంటి?
అది స్వాతంత్ర దినోత్సవం, ఇది గణతంత్ర దినోత్సవం, ఇది గణతంత్ర దినోత్సవం.
Republic day
అప్పుడు గిఫ్ట్లు ఇస్తారు, బిస్కెట్లు ఇస్తారు, బిస్కెట్లు ఇస్తారు,
ఏముండదు, ఏముండదు, ఏముండదు. అది
మనం అదెందుకు సెలబ్రేట్ చేసుకుంటాం, ఇదెందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఈ స్వాతంత్రం వచ్చింది, అది స్వాతంత్రం వచ్చింది, అది స్వాతంత్రం వచ్చింది.
We got independence on like the official day was the independence.
Flag కింద నుంచి పైకి, ఫ్లాగ్ కింద నుంచి పైకి, I mean already hoist చేసి ఉంటుంది, అది ఓపెన్ చేస్తారు అండ్ ఇంకోటి కింద నుంచి పైకి తీసుకెళ్తారు, ఇంకోటి కింద నుంచి పైకి తీసుకెళ్తారు.
డే డిఫరెన్స్
డిక్లరేషన్ వచ్చింది.
అది వేరే మంత్, ఇది వేరే మంత్, అది వేరే మంత్, ఇది వేరే మంత్.
ఇండిపెండెన్స్ అంటే మనకి 1947లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. రిపబ్లిక్ డేకి వచ్చేసేమో
ఇండిపెండెన్స్ డే అంటే ఇండిపెండెంట్ తిరుగుతాం, republic day అంటే పబ్లిక్ అందరం కలిసి తిరుగుతాం, republic day అంటే పబ్లిక్ అందరం కలిసి తిరుగుతాం.
ఇండిపెండెన్స్ డే republic day అది తెలుసు. అదే మళ్ళీ మన తేడా కొడుతుంది నాకు, మళ్ళీ మన తేడా కొడుతుంది నాకు.
ఆగస్ట్ 15కి ఏమొస్తుంది? Republic Day Jan 26th, Independence Day August 15th.
Independence day ఫ్రీడమ్కి కదన్నా, republic day
lovers day, lovers day.
Republic day దేనికంటే
రెండో ఒకటి ఉందిగా,
అంటే రీజాయినింగ్ సంథింగ్ పీపుల్ అన్న.
చదువుకోబే చదువుకోబే
అప్పుడప్పుడు రావాలిరా.
ఇండిపెండెన్స్ డే రోజు ఇండిపెండెన్స్ వచ్చింది. ఈ republic day రోజు మనమే ఓన్.
republic day రోజు హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చింది. republic day రోజు మనం ఇండిపెండెంట్గా రిపబ్లిక్ చేసుకోవడానికనే మనం స్టే ఆర్డర్ పెట్టాము అంతే.
republic day రోజు అన్ని మన పనులు మనమే చేసుకున్నాడు అట్లా, అన్ని మన పనులు మనమే చేసుకున్నాడు అట్లా. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ 15కి జరుగుతుంది, republic day జనవరి 26కి జరుగుతుంది. డిఫరెన్స్ ఒక 2-3 మంత్స్ డిఫరెన్స్, డిఫరెన్స్ ఒక 2-3 మంత్స్ డిఫరెన్స్.
నేను ఒకటి చెప్పిన ఇంకోటి వాళ్ళకి చెప్పమని.
అది ఆగస్ట్ మంత్, ఇది ఆగస్ట్ మంత్లో వస్తుంది, అది జనవరి మంత్లో వస్తుంది. ఆగస్ట్ మంత్లో వస్తుంది, అది జనవరి మంత్లో వస్తుంది.
అది 15th వస్తుంది, ఇది 26th వస్తుంది.
స్కూల్లో చాక్లెట్స్ ఇస్తారు బై, స్కూల్లో చాక్లెట్స్ ఇస్తారు బై.
ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారు.
Independence Day is the when we got freedom, and Republic Day is when the Constitution was came into force. That's it.
Super.
అంటే ఫామ్ అయింది
దానివల్ల.
Claps, claps, claps.
Great, great, great.
నేను చెప్పాలా?
చెప్పు.
ఇండిపెండెన్స్ డేకి మనకి ఇండిపెండెన్స్ వచ్చింది, ఇక రిపబ్లిక్ డేకి మన కాన్స్టిట్యూషన్ వచ్చింది ఫోర్స్లో. ఓకే.
అది ఇంగ్లీష్.
రోజు కాన్స్టిట్యూషన్ ఫామ్ అయింది, ఇండిపెండెన్స్ డే రోజు ఫ్రీడమ్ వచ్చింది. కమాన్ కమాన్ కొట్టండి, కమాన్ కొట్టండి.
ఈ ప్రోగ్రామ్ ద్వారా ఒక నాలెడ్జ్ కూడా వస్తుంది.
షూర్ అని చెప్పాను.
ఇండిపెండెన్స్ డే రోజు మనకు ఫ్రీడమ్ వచ్చింది, republic day రోజు కాన్స్టిట్యూషన్ వచ్చింది. ఓకే.
ఇండిపెండెన్స్ డే మనకి స్వాతంత్రం వచ్చింది, republic day మనకి కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం అమలు.
రెండు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence Day is the day we got independence. And Republic Day is the Constitution, the day it was...
That's all, okay.
The day the Constitution was, you know, enforced.
Like, Republic Day or Independence Day, then the flag is already there. You just...
Republic Day is Purna Swaraj.
Republic Day has got, the Constitution has came into force on Purna Swaraj Day. That is why we called as Republic Day.
Leave the Independence Day, but then they didn't want to leave it on my bacha, so they gave it Independence Day.
Last year we had that.
Independence Day అంటే ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి, republic day అంటే
కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసినట్టే.
Right answer. Claps.
చెప్పాను.
ఇండిపెండెన్స్ డే రోజు మనకు ఏంది ఫ్రీడమ్ వచ్చింది, republic day రోజు మనకు కాన్స్టిట్యూషన్ వచ్చింది.
కాన్స్టిట్యూషన్ సోషల్లో వీక్ అన్నా నువ్వు ఇట్లా అడిగితే ఎట్లా?
అందుకే మన ప్రోగ్రామ్ ద్వారా అదొక కొత్త కొత్తది తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. ఓకే, చెప్పాలా? ఇండిపెండెన్స్ డే రోజు మనకు ఇండిపెండెన్స్ వచ్చింది కరెక్టే. republic day రోజు మన కాన్స్టిట్యూషన్, మన పవర్ మొత్తం అమెండ్ వచ్చింది. ఓకే.
బిఆర్ అంబేద్కర్ రాసిండు.
బిఆర్ అంబేద్కర్.
రెండు చేసుకుంటాం మేము. republic day వచ్చింది, ఇది ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ డే అంటే తెలియదు మనకి.
గాంధీ తాత బర్త్డే అంటారు కదా, గాంధీ తాత బర్త్డే అంటారు కదా,
గాంధీ తాత బర్త్డే అంటారు.
గాంధీ తాత
పాస్.
ఇండిపెండెన్స్ డే రోజు మనకు ఫ్రీడమ్ వచ్చింది, republic day రోజు కాన్స్టిట్యూషన్ వచ్చింది. ఓకే ఓకే.
So చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనకు ఇండిపెండెన్స్ డే అండ్ రిపబ్లిక్ డేకి ఉన్న డిఫరెన్స్ ఏంటో తెలుస్తుంది. దాని ద్వారా మనం ఇతరులు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. యాజ్ యూజువల్గా మాకు అలానే మీ సపోర్ట్ని ఖచ్చితంగా ఇవ్వండి. ప్రతి ఒక్కరు ప్రతి వీడియోలో కమెంట్ అండ్ లైక్ని చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to your TV. Please subscribe to YOURSTV. Do subscribe to YOURSTV.